హలో అందరికీ, welcome back to our channel lookout with Hanshi. ఈరోజు నేను మీకు మా hob blast story చెప్తాను. అండ్ ఆల్సో అసలు ఈ brand ఎన్ని డేస్ పట్టిందో రీప్లేస్ చేయడానికి అండ్ ఏమేమి పాట్లు పడ్డామో మేము వీళ్ళతోని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. సో నవంబర్ 19th, 2024న morning నేను కుకింగ్ అంతా ఆల్మోస్ట్ అయిపోయింది, దోశలు వేస్తున్నాను ఎండింగ్లో యాజ్ ఎ బ్రేక్ఫాస్ట్. ఇలా ఆల్ ఆఫ్ సడన్ పెద్ద సౌండ్ వచ్చి గ్లాస్ మొత్తం క్రాక్ అయిపోయి ఆ గ్లాస్ ముక్కలు కింద ఇలా జల్లినట్టు పడిపోయినాయి అనమాట. ఇలా మొత్తం బ్రేకేజ్ అయిపోయింది. సో మేము షాక్ అయ్యి ఇమీడియట్గా ఫేబర్ కంపెనీ వాళ్ళకి కాల్ చేసి ఇలా బ్రేక్ అయింది, మేము తీసుకుని 8 మంత్స్ కూడా అవ్వలేదు and we paid literally 35,000 for this hob. So చెప్పేసరికి వాళ్ళు అన్నారు, మేడం యూజువల్గా మాకు అసలు ఇలాంటి కంప్లైంట్సే రావు, మేబీ ఎయిర్ బ్లాక్ అవ్వడము సంథింగ్ ఏదో అయ్యి ఉంటుంది, అందుకని బ్లాస్ట్ అయిందంటే సరేలే మా బ్యాడ్ లక్ ఏమో అనుకుని నేను ఇంకా గట్టిగా ఏం మాట్లాడలేదన్నమాట. అండ్ వారంటీ ఉండింది. సో వారంటీలో ఉంది ఇట్లా అంటే, మ్యామ్ మేము ఖచ్చితంగా గ్లాస్ రీప్లేస్ చేస్తాము, it takes 10 to 15 days of time అన్నారు. సరే కదా, 10 to 15 days అన్నారు కదా, మరి మీన్ వైల్ నేనైతే నాకు బ్యాకప్ కూడా లేదండి, నేను ఏం యూస్ చేయాలి అని అంటే, లేదు మేడం జస్ట్ గ్లాసే కదా క్రాకిల్ అయింది మీకు, మీరు స్టవ్ ఖచ్చితంగా యూస్ చేసుకోవచ్చు, it work so well అన్నారు. సరే అని చెప్పి నేను అదే కంటిన్యూ చేస్తుంటే all of sudden one day ఆ ఇగ్నిషన్ ఉంటుంది కదా, ఏదైతే నాబ్స్ ఉంటాయో దానిలోంచి పొగలు రావడం స్టార్ట్ అయింది. మళ్ళీ నేను ఎలక్ట్రిసిటీ అంతా బంద్ చేసి గ్యాస్ బంద్ చేసి మళ్ళీ కాల్ చేశాను వాళ్ళకి. కాల్ చేస్తే ఆ మేడం ఏం కాదు ఇగ్నిషన్ ఆపేసి మీరు వాడుకోవచ్చు అది ఇది అని అన్నారు. సరే గ్లాస్ రీప్లేస్మెంట్ ఏమైందండి, 10 డేస్ 15 డేస్ అయింది కదా, ఎవ్వరు ఒక్కళ్ళు కూడా ఆ కంపెనీ నుంచి స్టోర్ మేనేజర్ కానీ ఒక కస్టమర్ కేర్ కానీ సర్వీస్ సెంటర్ వాళ్ళు కానీ ఎవ్వరూ నాకు కాల్ చేయలేదన్నమాట. నేనే 10 డేస్కి ఒకసారి వారానికి ఒకసారి ఏమైంది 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 అని చెప్పి ఫాలోఅప్ చేస్తూ ఉన్నాను. సో ఫస్ట్ నాకు వాళ్ళు చెప్పిన స్టోరీ ఏంటి అని అంటే, గ్లాస్ వచ్చింది కానీ అది డ్యామేజ్ అయ్యి వచ్చిందంట, సో అందుకని మళ్ళీ రిటర్న్ పంపించారంట, మళ్ళీ ఇంకో 10 to 15 days of time పడుతుందంట. సరే ఓకే నిజంగానే వచ్చింది అనుకున్నాం, అట్లీస్ట్ అది ఒక కస్టమర్ కన్సర్న్తోనైనా మీరు ఇన్ఫామ్ చేయాలి కదా, they didn't even inform that. Okay అయిపోయింది, 15 డేస్ అయిపోయింది, ఇంకో 15 డేస్ కూడా అయిపోయింది, ఏమైంది ఏమైంది అని చెప్పి అప్డేట్స్ నేనే అడగడం తప్ప వాళ్ళ దగ్గర నుంచి ఒక్క రెస్పాన్స్ కూడా రాలేదన్నమాట. And finally we filed and court case అనమాట, కన్జ్యూమర్ కోర్ట్ కేసు వేసాము, ఇట్లా they are playing with people's life అని చెప్పి. సో ఇమాజిన్ చేయండి, ఇది చిన్నగా అయింది కాబట్టి సరిపోయింది, ఒకవేళ ఇది పెద్దగా అయ్యి సమ్ ఏదైనా గ్యాస్ అండ్ ఎలక్ట్రిసిటీతో చేయాల్సిన పనులు అనమాట. చేసిన తర్వాత స్టోర్ మేనేజర్తో ఫైట్ చేసి సర్వీస్ సెంటర్ వాళ్ళతో ఫైట్ చేసి ఆల్మోస్ట్ మల్టిపుల్ ఫైటింగ్స్ తర్వాత 2.5 మంత్స్ తర్వాత మాకు ఈ కొత్త స్టవ్ అనేది ఇచ్చారు, పాతది తీసుకెళ్ళిపోయి.
సో ఇంకా ఆ రోజు ఇంకా అత్తమ్మ ఎలాగో కొత్త స్టవ్ వచ్చింది కదా, మంచి టైం చూసి వెలిగిద్దాం 6 ఓ క్లాక్ తర్వాత అని చెప్పి 6 ఓ క్లాక్ తర్వాత కొంచెం బొట్టు పెట్టి ఫస్ట్ పాలు ఇలా పొంగించామన్నమాట. ఇది నా hob blast story. So now if you ask me, ఇప్పుడు ఫేబర్ వాళ్ళతో వెళ్ళాలా వెళ్ళొద్దా అంటే I really don't know. But one thing for sure that I can say is వాళ్ళ customer care or customer center is service is really really worst. అంత వర్స్ట్ అంటే నేను చెప్పలేను కూడా. వారంటీలో ఉన్నప్పుడే ఇంత సతాయించారంటే ఇమాజిన్ చేయండి, ఒక వస్తువు మనం 30-40 వేలు పెట్టి లైఫ్ టైం ఉండాల్సిన వస్తువు చూసి చూసి కొని ఇలా అయితే అట్లీస్ట్ కస్టమర్ సర్వీస్ కూడా లేకపోతే అది ఎలా ఉంటుందో. Anyway, so whatever happens happens for good. కొత్త స్టవ్ అయితే వచ్చింది. So let's see, I hope and I pray దీనికి ఏమీ అవ్వకూడదు అని చెప్పి. అండ్ it's Saturday afternoon అనమాట. I'm going to prepare a delicious and quick lunch. So for the lunch I'm going to make mixed veg pulao, and also for the curry I'm going to make butter paneer masala. And for the mixed veg pulao, I'm going to add the vegetables like carrot, beans, batani, and also a kind of cauliflower, aloo and mirchi. So onion నేను, ఎందుకంటే ఈరోజు ఏకాదశి, అత్తమ్మ ఆనియన్ తిననన్నారు. సో ఆవిడ అట్లీస్ట్ కర్రీ తినకపోయినా పులావ్ అన్నా తింటారు అని చెప్పి ఆనియన్స్ యాడ్ చేయట్లేదు అనమాట. And for butter paneer masala, tomatoes, onions, kaju and garlic మూడు ఆయిల్లో బాగా సాటే చేసేసుకొని కొంచెం ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తర్వాత దాన్ని గ్రైండ్ చేసుకోవాలన్నమాట పేస్ట్లో. సో ఇదేంటంటే ఇది కాశ్మీరీ మిర్చి ఉంటాయి కదా, అది ఎక్కువ స్పైసీనెస్ ఉండదు, బట్ మంచి కలర్ వస్తుంది కర్రీకి. So I'm going to add that also. So దాన్ని కొంచెం హాట్ వాటర్లో వేసి నానబెట్టి ఈ పేస్ట్తో పాటు గ్రైండ్ చేస్తే కర్రీ కలర్ చాలా బాగా వస్తుంది అనమాట. సో కర్రీకి అది ఉడికే లోపు I'm going to cut all the vegetables that are required for veg pulao. So first అయితే కాలీఫ్లవర్ని కట్ చేసి దాన్ని కొంచెం హాట్ వాటర్లో నానపెడతాను అనమాట. ఇది అందరూ చేసేదే టు అవాయిడ్ పెస్ట్.
అండ్ మీల్ మేకర్ని కూడా ఒకసారి హాట్ వాటర్లో వేసి తీసేస్తాను అనమాట, so that they don't become too soggy కుక్కర్లో వేసినప్పుడు. So for the vegetable pulao, అది ఘీలో హోల్ మసాలాస్ అన్నీ వేసేసిన తర్వాత వెజిటేబుల్స్ అన్నీ వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత I'm going to add some salt for the taste and that's it. ఇంకా కారం కానీ గరం మసాలాస్ కానీ ఏమీ యాడ్ చేయను అనమాట, ఎందుకంటే మా పాప తింటుంది కాబట్టి. అండ్ ఈ వాటర్ వచ్చేసి బియ్యం కడిగిన వాటర్. అండ్ వెజిటేబుల్స్ అన్నీ పీల్స్ ఉంటాయి కదా, ఆ పీల్ అంతా వేసి అనియన్స్ది రేపు పొద్దున్న వరకు నానపెడతాను అనమాట. తర్వాత వేస్ట్ అంతా తీసేసి ఈ వాటర్ నేను మొక్కలకి వేస్తాను. వన్స్ ఇదంతా కూల్ డౌన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక ఫైన్ పేస్ట్ చేసుకోవాలన్నమాట. And by the time vegetables are also boiled, దీనిలో నేను రైస్ యాడ్ చేసి ప్రెషర్ కుక్ చేస్తాను for at least 2 to 3 whistles. And for butter paneer it's better you take a fresh kadai అనమాట. ఏదైతే మనం సాటే చేస్తామో ఆనియన్స్ అండ్ టొమాటోస్ అందులో కాకుండా ఫ్రెష్ కడాయి కానీ అదే కడాయిని కడిగేసి కానీ స్టవ్ మీద పెట్టి అందులో బటర్ యాడ్ చేసి బటర్లో కొంచెం కసూరి మెత్తి, ఇది ఆప్షనల్, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదు. అండ్ మనం చేసిన పేస్ట్ అంతా ఇందులో వేసుకుని వాటర్ కూడా యాడ్ చేసుకుని పన్నీర్ ముక్కలు ఇందులో యాడ్ చేసుకోవాలి. And for the taste you have to add salt. Obviously కారం బాగానే తింటారు అనుకుంటే కారం యాడ్ చేసుకోవచ్చు. అండ్ కొంచెం పసుపు, ఒక 10 to 15 minutes paneer ముక్కలు కూడా వేసేసిన తర్వాత ఉడకపెడితే paneer butter masala is ready. And ఇందాక యాడ్ చేసినప్పుడు బటర్లో కొంతమంది I mean oil కూడా కావాలి అంటే యాడ్ చేసుకోవచ్చు. Who doesn't like butter much, కొంచెం ఫ్లేవర్ కావాలి అనుకున్న వాళ్ళు you can add butter plus oil అనమాట.
And I'm ending up with adding some fresh cream అనమాట. అండ్ క్రీమ్ కూడా ఆప్షనలే, మీ దగ్గర లేదు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. నా దగ్గర ఉంది అండ్ నాకు అది ఇష్టం కాబట్టి యాడ్ చేస్తున్నాను. టేస్ట్లో అయితే పెద్ద హ్యూజ్ డిఫరెన్స్ అయితే ఏమీ ఉండదు. And I'm also going to make some raita. So just onion, salt and పెరుగుతో. And the delicious lunch for today is ready. And believe me, the paneer butter masala is really super delicious. డెఫినెట్గా ట్రై చేయండి, you will love it. And this was a perfect Saturday afternoon అనమాట, with a good and delicious lunch and with a good movie. I don't remember the movie name, I'm so sorry. <laughs> And అంత మంచి మీల్ అండ్ మూవీ చూసిన తర్వాత నిద్ర ఆటోమేటిక్గా వస్తుంది కదా, <laughs> నిద్ర వచ్చేసింది అనమాట. మంచిగా పడుకున్నాం. We took a nice rest and it's around 6:30 in the evening. So ఈవినింగ్కి కుకింగ్ చేయాల్సిన అవసరం ఎక్కువ లేకుండా ఉండింది. సో పన్నీర్ కర్రీ ఆల్రెడీ ఉంది కాబట్టి I'm going to make some beetroot roti. So for that I'm going to chop the beetroot. Peel చేసి ఫైన్గా కాకుండా నార్మల్ రఫ్గా చాప్ చేసేసి దాన్ని గ్రైండర్లో వేసుకొని, మిక్సర్లో వేసుకొని, I'm sorry, <laughs> మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవాలన్నమాట. Not too fine paste కాదు, నార్మల్గా కచ్చాపచ్చాగా పేస్ట్ చేసుకోవాలి. So once the mixture is ready, ఇప్పుడు గోధుమ పిండిలో కొంచెం సాల్ట్ అండ్ జీరా ఇష్టం ఉన్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు, బట్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. జీరా కూడా యాడ్ చేసుకొని ఫస్ట్ అదంతా నీట్గా కలిపేసుకోవాలన్నమాట. తర్వాత ఏదైతే పేస్ట్ ఉంటుందో బీట్రూట్ పేస్ట్ అంది గోధుమ పిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. సో ఇందులో వాటర్ ఎక్కువ పట్టనే పట్టదు, ఆ బీట్రూట్ పేస్ట్తోనే పిండి అంతా కలుపుకోవచ్చు అనమాట. సో రిమెంబర్, క్వాంటిటీ మటుకు మీరు ఒక బీట్రూట్కి ఎంత పిండి అయితే తీసుకోవాలో, like 1 cup or 2 cups of పిండి అంతనే తీసుకోండి. ఇది స్టోర్ చేసుకున్నా కూడా టేస్ట్ అయితే అంత బాగుండదు. అండ్ పిండి అంతా ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీని మీద కొంచెం ఆయిల్ రబ్ చేసుకుని ఈ డో ఏదైతే ఉంటుందో దాన్ని రెస్ట్ చేయాలి, at least like half an hour అనమాట.
అందరూ బాగున్నారా? ఇప్పుడు
ఏం పాడేశారమ్మా? ఏం పాడేశారు? కూర్చో ఇక్కడ.
అను ఐసు పాడేశారంట. ఇది పెరుగు పాలు.
అండ్ హాఫ్ అన్ అవర్ తర్వాత దీంతో మనం పూరి కావాలన్నా కూడా చేసుకోవచ్చు అండ్ రోటీ కావాలి అన్నా కూడా చేసుకోవచ్చు అనమాట. We preferred roti because paneer butter మసాలాతో రోటీ అయితే బాగుంటుంది అని చెప్పి. And these also turned out really really good. And లిక్షితకి బాగా నచ్చింది, రెడ్ రోటీ రెడ్ రోటీ అని చెప్పి బాగా తినింది అనమాట. If in case, I mean, పిల్లలు ఇట్లా బీట్రూట్ క్యారెట్ తినరు అన్న వాళ్ళకి ట్రై చేయొచ్చు. It is an healthy and delicious meal as well. కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి ఈజీగా తినిపించేయడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అండ్ I made this పిచ్చి హార్ట్ <laughs> ఫర్ మోహన్. యాక్చువల్లీ మంచిగా రాలేదు, but I manage to do it. <laughs>
అలాగే చేయండి.
And it was a great and the delicious food and restful Saturday anmata. So we loved all the day. We were just keep resting, eating and watching movies. We didn't do anything much than that. We really loved the Saturday. So that's all. That's all for this video. See you all in the next video really very soon. And thanks for watching till the end. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. Bye bye.